మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయనట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను. దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును క్రీస్తు విరోధి ఆ ప్రతిమకు నమస్కరించిన వారికి శిరశ్ఛేదనము చేయబడినట్లుగా మనం చూస్తాం. అనగా వారు హతసాక్షులైనట్లుగా చూస్తాం. ప్రియులరా, ఈ దినాల్లో కూడా మనము శ్రమలు అనుభవించాలి. దేని కొరకు? దేవుని వాక్యము నిమిత్తం. ఎంతోమంది చెల్లెండ్రు తెలుసు, క్రైస్తవేతర కుటుంబాల్లో రక్షింపబడతారు. ఎన్ని శ్రమలు అనుభవిస్తున్నారు. వారికి బైబిల్ చదువుకోవడానికి అవకాశం ఉండదు, ప్రార్థించుకోవడానికి అవకాశం ఉండదు. వంటగదిలో ఉండగా ప్రార్థన చేసుకుంటారు, వారు పనులు చేస్తుండగా ప్రార్థన చేసుకుంటారు, వారి యొక్క కుటుంబీకులు బయటకు వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకుంటారు, వారి కుటుంబీకులు బయటకు వెళ్ళినప్పుడు చాటున బైబిల్ చదువుకుంటారు. ఎన్ని కష్టాలు పడుతున్నారు. వాక్యం వింటున్నా, క్రైస్తవులను చెప్పుకుంటున్నా, నా ప్రియ తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, వాక్యం చదువుకోవడానికి మీకు అవకాశం ఉంది, ప్రార్థన చేయడానికి మీకు అవకాశం ఉంది, గుళ్ళకు వెళ్ళడానికి మీకు అవకాశం ఉంది. యథార్థంగా యేసు ప్రభు వారిని మీ హృదయాలలో ఎరిగి మీరు ప్రార్థన చేస్తున్నారా? వాక్యాన్ని చదువుతున్నారా? దేవుణ్ణి ఆరాధిస్తున్నారా? ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. క్రైస్తవ జీవితం అంటేనే ముండ్ల బాట. యేసు ప్రభు వారిని నమ్ముకుంటే అన్ని ఆశీర్వాదాలే అనుకునవద్దు. ఆశీర్వాదాలు వస్తాయి. ఆయన ఆశీర్వాద కారకుడు. ఆశీర్వాదములన్నీ మనకు ఆయన తప్పనిసరిగా ఇస్తాడు. ప్రియులారా, దానిలో ఏ విధమైన డౌట్ లేదు. కానీ మనము ఆశీర్వాదాల వైపే చూస్తూ ఉన్నాం. ఆశీర్వాదాల వైపే చూచి ఆశీర్వాదాన్ని ఇచ్చే ఆ ప్రియ ప్రభువును మర్చిపోతూ ఉన్నాం. ఎవడైనాను క్రైస్తవుడు అయినందుకు హింస పొందిన ఎడల తన యొక్క జీవితంలో ప్రభు దగ్గర ఎంతో బహుమానం పొందుతాడు. కాబట్టి ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఎంతో చక్కగా కనబడే గులాబీ పుష్పానికి ముళ్ళు ఉంటుంది. ముళ్ళు లేకపోతే గులాబీ పుష్పానికి సేఫ్టీ లేదు, రక్షణ లేదు. పౌలు గారి అంతటి మహాభక్తుడికే ఒక ముళ్ళు ఉంది. ఆయన ప్రార్థన చేస్తే ఎన్నో రోగాలు పోయినాయి. కానీ ఆయనకే శరీరంలో ఒక ముళ్ళు ఉంది. ఆయన కూడా ముమ్మారు ప్రార్థన చేశాడు, దేవుడు ముళ్ళు తొలగించలేదు. కానీ ఈనాడు ప్రపంచాన్ని ఆదరించే మాట, నా కృప నీకు చాలును, నీ బలహీనతల్లో పౌలు నీ శక్తిని నేను పరిపూర్ణం చేస్తాను. Don't worry. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, కష్టాలు గుండా వెళుతున్నావా? నష్టాలు గుండా వెళుతున్నావా? దయచేసి అధైర్యపడవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నీకు విమోచన దొరికే ఒక రోజు కొరకై నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావు. ఈ జీవిత యాత్రల్లో పచ్చిక బయళ్ళే కాదు, శాంతికరమైన జలాలే కాదు, గాఢాంధకారపు లోయలు నీకు ఎదురవుతూ ఉంటాయి. ఒక విషయాన్ని మర్చిపోవద్దు, ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నిన్ను ఆదరిస్తుంది. నీ భర్త నిన్ను వేధిస్తున్నాడా?
నీ భార్య నీ మీద సణుక్కుంటుందా? నీ బిడ్డలు మాట వినటం లేదా? నీ జీవితంలో అప్పులు బాధలు ఎక్కువైపోయినాయా? సంతానం లేక కృంగిపోతున్నావా? ఈ విషయాలన్నింటిలో నీ ప్రభు నిన్ను ఆదరిస్తాడు. ఆయన మీద అచంచలమైన విశ్వాసము కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగో వచనం నుంచి తొమ్మిదో వచనం. What darkness teaches us. చీకటి మనకేం నేర్పిస్తుంది? ఎందుకు చీకటి అనేది మనం తెలుసుకున్నాం. ఈ చీకట్లో ఉన్నప్పుడు మనం ఏం నేర్చుకుంటాం, ఏమి నేర్పింపబడతాము అనేది మనం గ్రహించాలి. ఇక్కడ కానీ మనం గమనిస్తే ఈ చీకటి మన జీవితాల్లో ఒక అనుభవాన్ని మనకి నేర్పిస్తుంది. ఏంటిది ఆ అనుభవం అనగా, చీకటిలో మనం ఉన్న శ్రమలని ఎలా ఎదుర్కోవాలి అనేది మనకి నేర్పింపబడతాయి అనేది మనం గమనించాలి. నేను గత పాఠంలో చెప్పిన ఒక మాట ఏంటిదనగా, వెలుగులో తెలియనివి, వెలుగులో కనపడనివి చీకట్లో కనపడతాయి అనేది గమనించాం కదా. ఇంకొకటి, వెలుగులో నేర్చుకున్నవి, వెలుగులో దేవుడిచ్చిన వాగ్దానము చీకట్లో ఎన్నడూ కూడా మనం అనుమానించకూడదు అనేది కూడా మనము తెలుసుకుంటాం జరిగింది. కాబట్టి మనం కానీ నాలుగో వచనాన్ని ఒక్కసారి మనం గమనిస్తే, ఈ నాలుగు ఐదు వచనాలలో ప్రాముఖ్యంగా గమనిస్తే the submissive servant అనేది మనం గమనించాం. లోబడిన దాసుడుగా ఉన్నట్టు మనం ఇక్కడ గమనించగలుగుతాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏసయ్య ఎప్పుడైతే ఈ లోకంలోకి వచ్చారో, ఏసయ్య ఈ భూమి మీద ఉన్నంత వరకు మీరు గమనిస్తే ఒక ఉద్దేశం కలిగిన జీవితాన్ని వారు జీవించారు. He always lived a purposeful life. ఒక ఉద్దేశం నెరవేర్చడానికి ఒక ఉద్దేశపరంగా వారు జీవించారు. ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని వారు జీవించారు అనేది మనం గమనించాలి. మానవుని జీవితంలో కూడా మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే మనం కూడా ఒక ఉద్దేశపరంగా, అది కూడా దేవుని యొక్క ఉద్దేశపరంగా మనం జీవించాలి. మనం స్వార్థం కోసమో, మనం ఏదో పొగడ్తలు పొందాలనే ఉద్దేశపరంగా కాకుండా దేవుని యొక్క ఉద్దేశపరంగా, దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చే పరంగా మనం జీవించాలి. చాలామంది జీవితాల్లో మీరు గమనిస్తే there is no purpose in their life. ఒక ఉద్దేశం లేకుండా, ఒక మార్గము లేకుండా, ఒక గమ్యం లేకుండా జీవించేవారు అనేక మంది ఉంటుంటారు. కానీ యేసయ్య జీవితంలో మీరు గమనిస్తే ఒక ఉద్దేశం కలిగిన జీవితాన్ని వారు జీవిస్తూ వస్తున్నట్టు మనం గమనించగలుగుతాం. యేసయ్య జీవితం ఈ భూమిలో మనం గమనిస్తే ప్రాముఖ్యంగా మీరు ఆలోచిస్తే దేవుడు అద్భుతమైన దైవిక లక్షణాలు యేసయ్యకి ఇచ్చారు. కానీ ఈ వచన పరంగా, ఈ నాలుగో వచన పరంగా గమనిస్తే ప్రాముఖ్యంగా రెండు లక్షణాలు మనము నేర్చుకోవాల్సింది, మన జీవితాల్లో అనువహించవలసింది ఏంటిదనగా, ఆయన ఆలోచనని నియంత్రించుకునే శక్తిని యేసయ్యకి ఇచ్చారు, ఆయన మాటల్ని నియంత్రించుకునే శక్తిని యేసయ్యకి దేవుడు ఇచ్చారు అనేది మనం గమనించాలి. ఆయన కుమారుణ్ణి the control on his mind and the control on his tongue అనేది మనం గమనించాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఏసయ్య మాటలు మీరు ఆలోచించండి, ఎప్పుడైనా మీరు ఆలోచించండి, ఏసయ్య మాటలు మానవుని జీవితాన్ని కదిలింపజేసే విధంగా, గాయపడ్డ హృదయాలు ఆ గాయాలని మాన్పే విధంగా, పాపంలో ఉన్న జీవితాలు పరిశుద్ధపరచబడే విధంగా, వారి జీవితాల్లో ఉన్న దుఃఖాల నుంచి, వారి జీవితాల్లో ఉన్న అనుమానాల నుంచి బయటకు వచ్చే విధంగా ఏసయ్య మాటలు సమస్తంగా ఉన్నాయి అనేది మనం గమనించాలి. ఈరోజు నేను చెప్పే మాటలు కూడా ఆ యేసు ప్రభువారి యొక్క మాటలు. తండ్రి అయిన దేవుడు ఏ విధంగా యేసు ప్రభువారిని ప్రేరేపించి ఈ విధంగా మనకి ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్పించారో, ఆ త్రియేక దేవుడి యొక్క వాక్యాన్ని ఈరోజు మీ ముందుకు కూడా మేము తీసుకొని వస్తున్నాం. ఈరోజు మీరు నేను గమనించవలసింది, ఈరోజు మీరు నేను ఆలోచించవలసింది, మన మాటలు ఏ విధంగా ఉన్నాయి.